అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు సామర్లకోటలో జరిగింది చూసారా? చాలా దారుణం కదండి ఇది. ఎలా అంటే ఇప్పుడు తల్లితోటి వేరే వాళ్ళకి ఏదో సంబంధం అని అంటున్నారు, అది ఎంతవరకు నిజమో. కానీ ఆ సంబంధాల వల్ల సంసారంలో ఎన్ని రకాలు అయిపోతున్నాయో ఎవ్వరికీ కూడా అసలు తెలివి రావట్లేదు. ఇంకా మైకంలోనే ఉన్నారండి. ఆ మైకం ఎప్పుడు వదులుతుంది ఏంటనేది తెలీదు. చాలా దారుణాతి దారుణంగా చంటి పిల్లల్ని కూడా, ఇద్దరు పిల్లల్ని, ఆడపిల్లల్ని, పువ్వుల్లా ఉన్నారు పిల్లలు, అలాంటి పిల్లల్ని చంపేసాడు. తల్లితో గొడవ అంటే అప్పటి వరకు మాట్లాడి నాతోటి సాటేసి తిరుగుతుంది, నాతో సరిగా ఉండట్లేదు అనేసి. అసలోడు పాపం భర్త అతనికి ఏమీ తెలియదు. ఎంత దారుణం. నమ్మి అతను డ్యూటీలకి వెళ్ళిపోతే వీళ్ళు చేసే పనులకి సంసారం నాశనం అయిపోయింది. ఎక్కడా బయటికి రాని గుట్టు ఒక్కసారి బగ్గుమని మంట వచ్చినట్టు అయిపోయింది. కానీ తన చనిపోయటం కాకుండా ఇద్దరు పిల్లల్ని కూడా చంపుకునే పరిస్థితికి వచ్చింది. కొన్ని కొన్ని బంధాలండి మనుషుల్ని ప్రాణాలు తీసే బంధాలు అవుతాయి. అటువంటి వదులుకోకపోతే, ఇంకా అయినా తెలివి తెచ్చుకోకపోతే సంసారం అనేది మిగలదండి. ఎందుకంటున్నానంటే దారుణంగా అక్రమ సంబంధాల వల్ల భర్తలు చనిపోవటం, పిల్లలు చనిపోవటం, కాపురాలు విడిపోవటం, బంధువులతో గొడవలు రావటం, ఇవన్నీ ఆ క్షణిక సుఖం కోసం అవసరమా అండి వీళ్ళకి? ఇది తప్పే కదా. అటువంటి సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు బుద్ధి తెచ్చుకోకపోతే అసలు పురోగతి ఉండదు. ఇంకా మన మనుగడ ఉండదండి, ఇంకా అసలు ఏమీ ఉండదు. ఎందుకంటే పిల్లలు కూడా బలైపోయారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎంత గోల పెడుతున్నారు, ఆ పిల్లలు పాపం చదువుకునేవారండి, ఇద్దరు పిల్లలు చాలా మంచోళ్ళండి అనేసి. అసలు ఏంటి ఆ దారుణం? ఆడి ఇంట్లోకి వచ్చి భర్త లేని టైంలో చంపేసి వెళ్ళిపోయాడు. అది ఎప్పటికైనా ప్రమాదమేనండి. ఇప్పుడు అక్రమ సంబంధం ఎలా ఉంటుందంటే, వాడితో మాట్లాడుతూ ఉండగా వేరే వాళ్ళతో సరదాగా మాట్లాడినా, మంచిగా మాట్లాడినా, ఏ వేరే భావం కాకుండా సోదర భావంగా మాట్లాడినా భర్త ఏంటండి కడుపులో పెట్టుకుని ఊరుకుంటాకి? అక్రమ సంబంధం అంటేనే ఆడు సక్రమంగా ఉండడని అర్థం. అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళని చంపుకుంటాడా? వాళ్ళ పెళ్ళం బిడ్డలను చంపుకుంటాడండి? ఎదరోళ్ళు లోకువ, వీళ్ళ లోకువ ఇచ్చుకోబట్టి ఇంతవరకు తీసుకొచ్చింది. ఆ పిల్లలు ఏం పాపం చేశారండి? నిజంగా ఆడిని నడి రోడ్డు మీద పెట్టి ఉరి తీసేయాలి. ఇంకొకసారి జరగకుండా చూడాలి ఇటువంటివి. పోలీసులు పట్టుకోరు అని అనుకుంటారు వీళ్ళని. ఎంతసేపు అండి పోలీసు వారు కానీ తలుసుకుంటే నిజంగా నిమిషాల మీద పట్టేస్తారు, ఎక్కడికక్కడ నిఘా పెడతారు, వాళ్ళ బాధ్యత సరిగా చేస్తారు, వెంటనే పట్టుకుంటారు. ఇటువంటి అస్సలు వదిలిపెట్టరు. ఎంత అల్లకొల్లాలైపోయిందో చూడండి. ఇదివరకు ఇటు సైడ్ ఎక్కువ ఉండే కాదండి, ఇప్పుడు ఇక్కడే మొదలైపోయినాయి. ఎంత దారుణంగా ఉందో చూడండి. మనసుకు బాధ అనిపిస్తుందండి అటువంటివి చూసినప్పుడు. ఆ పిల్లల్ని గుండెల మీద కాలేసి తొక్కేసి చంపేశాడంట. ఆ అమ్మాయిని మెడ కూడా ఇరిసేసాడు అని అంటున్నారు. దారుణం కదండి. ఇలాంటి సంబంధాలు పెట్టుకునేటప్పుడు రకరకాల ఆలోచించాలండి. అసలు ఎందుకు భర్త ఉండగా ఏమి పోయే కాలం వీళ్ళకి? భర్త ఉన్నాడు, చక్కగా ఉన్నాడు, పొజిషన్గా ఉన్నాడు అతను. ఏ ఆ భర్త దగ్గర లేని సుఖాలు వీళ్ళు ఇస్తారా? సుఖం పాడు చేసేవాడు అక్రమ సంబంధం. సుఖాన్ని, కష్టాన్ని, సుఖాన్ని అర్థం చేసుకునేవాడు కట్టుకున్న భర్త. కట్టుకున్న భర్తతోటి బతికిన వాళ్ళు ఎవరైనా సరే సుఖంగా బతుకుతారు. ఇటువంటి ఆ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు ఇలా అర్ధంతరంగా అయిపోతారు. ఇక్కడి నుంచి అయినా కొంతైనా తెలుసుకుంటే కొంత తగ్గితే బాగుండు అని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను నేను. ఎక్కడ చూసినా సావులు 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 తప్ప ఇదివరకు ఎప్పుడు వినలేదండి. ఇప్పుడే అంత బాధగా అనిపిస్తుంది. ఓ పక్కన రోగాలు వచ్చి జనం బాధలు పడుతుంటే వీళ్ళేమో తిని కొట్టుకుంటున్నారు. ఈ కొట్టుకున్నది కొట్టుకున్నట్టు ఉంటున్నారా? వాళ్ళు వచ్చి వీళ్ళని చంపేయటం, లేకపోతే వీళ్ళు వెళ్ళి వాళ్ళని చంపేయటం, ఇలా జరుగుతుంది. అక్రమ సంబంధాల వల్ల సక్రమంగా జరిగే కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతాయి. ఇదైనా చూసి నేర్చుకోవాలి. ఎంత దారుణం అండి. ఆ పిల్లలు చనిపోయారు పాపం, చంటి పిల్లలు. తండ్రి చాటునన్నా పెరుగుదురు తల్లి లేకపోయినా, కానీ ఎంత దారుణమో చూడండి. ఏదైనప్పుడు అక్రమ సంబంధం కొనసాగించేటప్పుడు కొన్నాళ్ళు కొనసాగించి కొన్నాళ్ళు ఆపు చేద్దామంటే ఇలాంటి కత్యాలు పెట్టుకుంటారండి. దానివల్ల ఎప్పటికైనా ముప్పే. అందులోకి వెళ్ళకపోవటం చాలా బెస్ట్ అయిన పని, మంచి పని. ఎవరైతే అందులోకి వెళ్తారో అది చాలా ప్రమాదకరమైన పని అనమాట. ఏమంటారు చెప్పండి?